Hi hello welcome to my channel friends. ఈరోజు మన వాళ్ళు ఒక చేపనైతే తీసుకొచ్చారు. ఈ చేప పేరేంటో తెలుసుకుందాం.
ఇది ఏం చేప? ఇది దండోజీ హై. దండోజీ. ఇది ఎలా దొరికింది మీకు? అలా వేసాము, పట్టాము.
మన వాళ్ళు తెచ్చిన ఈ దండోజ్ చేపని ఇప్పుడు కటింగ్ చేయడం అనేది మొదలు పెడదాం. ఓకే, స్టార్ట్ చేద్దాం. కటింగ్ చేసే ముందు మనం మేకులు కొట్టిన ఒక కర్రను పట్టుకుని చేప పైనటువంటి పొలుసును ఇలా తీసేయాలి. ఇలా తీయడం వల్ల చేప పీసెస్లో పొలుసు ఉండదు. దీనివల్ల మనకేంటంటే రెసిపీ టేస్టీగా వస్తుంది.
ఊళ్ళో సరిపోను. నువ్వే ఛానల్ కట్టుకుని వెళ్ళరా?
ఇలా దీనికైతే అవసరమే దెబ్బ చేప పోయిన పర్వాలేదు కానీ దెబ్బ తగిలించుకో.
ఏ కత్తి కత్తి దగ్గర ఎడుతున్నావు చేప
ఏటవదు.
ఏం పని పని ఉంచుకుంటాడు, ముసలి అయిపోయినాడు ఈ చేపలు పోటాడని
దూరం వెళ్ళు.
అయిపోయినాయండి. ఇక్కడ పెద్ద ఆఫీసర్
మరి అయితే రూమ్
కాకపోతే రత్నం అయితే అలా 500 సరపకుండలు పడేస్తాను.
అంత ఉంటామన్నమాట.
అమ్మాయి అంత ప్రేమ కాకపోతే దూరం వెళ్ళి అక్కడ మనిషికి అంటున్నాడు అంతే.
బుర్రోడుకుని తెంగండి. ఏ కొడతావా? ముళ్ళు ముళ్ళులో ఉండగలవు, ఎల్ల ముళ్ళు, ఇది తీగ ముళ్ళులో ఉండగలవు.
ఎందులోనే ఉంటుందా?
మనుషులు ఎక్కువ తీగ ముళ్ళే తింటారు.
ఏ గడ్డ కూడా
ఆ తిండివి
అదిగో మరి ఏ కోనలు ఇంకా పాట ఇస్తున్నది ఇక.
ఎంత అన్నీ ఉండిపోయావు తొన్నేసం పడిపోతాం,
తన్నేసిన పడండి. ఒకసారి కొత్త గుట్టలకి వెళ్ళి మన రాయి దగ్గర వెనక
పడిపోతాం. చిక్కన ఉంటే ఉండిపోతాం.
ఇసుకలోకి వెళ్ళిపోతాం.
సొరకేసాడు. అన్ని చేపలు ఎవరికి తింటున్నాయి.
కోనాలేం కానీ చదువు ఉండిపోతావు. రోజు చూసాం కోను మేము రోజు జొట్టే. రే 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 కుర్చీ తాండ్రే, సైకిల్ మీద వచ్చాడు. రే కుర్చీ ఒకటి పెట్టుకుంటారండి. రే ఎర్రే రే రే వెళ్ళరా
ఏమంట
ఇంక దగ్గర ఇంక దగ్గర
కత్తి కత్తి చిన్నదైపోయింది అంటే సజ్జు రాదు.
అయిపోతుంది. చూడు పండుకేం కట్టాడు మేకలు మాలకొద్ది దున్నూరు తెచ్చి
కత్తి ఇంకా పళ్ళ గేడు తెలుసు ఇదేం కదా.
వస్తున్నాడు బాబా. అయ్యా నీకు ఎనగ అంటున్నాడు రా.
ఇది వేసుకుని వచ్చాను నీతో నవరానుకుని అనుకుంటా.
ఆడపిల్లలు ఉన్నాడే, ఆడపిల్లలు ఉన్నాడు.
రౌండ్ ముక్కలు, అవి చిన్న ముక్కలు.
నేను అంటున్నాను కదరా, బండి ఒట్టుకొని వెళ్ళిపోతాడు ఏదైనా ఇటుక అట్టేసి.
ఉంచున్నాడు రా. ఒకటే దెబ్బ.
వద్దు కొట్టుకో గబెక్కన కాచి.
కత్తి అంత చిన్న మొక్క వస్తే అంత చెదిరిపోతుంది మన కత్తి.
ఊరు కోసిన వాళ్ళందరూ ఇంటికి దింగ స్నానం చేసి వస్తానులా, పనికిరాని వాళ్ళు మాత్రం పోతుంది.
ఎండు చేపలు వరకు వండేసుకుంది.
ఇప్పుడు ఏంటి చేపలు మీరే తింటారా? మా సరుకులు
మళ్ళీ
అదే ఎన్ని కాలేదు
మనిషికి రెండు
ఆ వేళ నేను ఉండగానే ఇచ్చాను.
నువ్వు ఉండదు
వేప దెబ్బ కదా.
ఇంతోడు ఇచ్చారు.
నాది ఎంతో ఇచ్చాను.
50 ఇవ్వలే. నువ్వే డబ్బాలు ఒకసారి.
వందలో ఎక్కుతాను.
ఊరికి ఎక్కువ వేయదు ఎత్తది.
ఆడేద్దా ఏరా ఒరే ఇవ్వంటావే కత్తి కట్టమే కానీ మున్సేపు ఉందని వచ్చి
కత్తి
కత్తి కత్తిమనా.
కత్తిమేనా?
ఫోన్ మీద ఏం పడిందే
నీ చెయ్యేమి అటు ఇటు ఉంటావా? అటు కత్తితోటి అటు ఇటు అయ్యి ఉంటుంది.
ఉన్నదా ఇంటికాడ పాలు చేస్తాను అవన్నీ చాలా
ఇంత బాగా
గడ్డూరు గుడ్డు
అటు నుంచి వస్తానా?
కాగితం ఇచ్చినట్టు.
చూస్తారయ్యా.
కాగితం
పని ఉన్నదమ్మా.
కాగితం మళ్ళీ ఎక్కడ మోసుకొని వస్తాను.
ఏనుగురు గల ఇంత మోసుకుని వచ్చాను ఏనుగురు గల.
చాలా శంఖ శంఖ మీద శంఖ మీద అయితే
అయ్యే ఏ కూరకే కదా.
ఈవేళ చూడు పోసుకొని వచ్చి నీకు
ఓ శాలరీ ఏదైనా చూడగలదు. వేరే రాజు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. జై భారత్, జై హింద్.
25.